హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి, ఇక్కడైతే రథాలు అయితే ఉన్నాయి రాములవారి టెంపుల్ పక్కన. అసలు నిజంగా రాములవారి టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా పక్కన ఇలా చూడండి, రథాలు కూడా అయితే ఎంత పెద్ద పెద్ద రథాలు అయితే ఉన్నాయో. ఈ రథం దగ్గర అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకుందామని చెప్పి అయితే వెళ్తున్నాము, కిందకైతే వెళ్తున్నాము. చూడండి, ఇది దేవుడి వరకే రథం అయితే కూర్చొని ఊరేగించాలి. మామూలుగా మనమైతే ఎక్కకూడదు రథాలు అని నేను అనుకుంటున్నాను. బట్ నాకు అంత క్లారిటీగా తెలీదు. దేవుడికి యూజ్ చేస్తారు కాబట్టి మనం ఎక్కకూడదేమో అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఓకే, ఇంకా మేమైతే కిందకైతే దిగుతున్నాము. నేను ఇప్పుడు పెట్టిన టెంపుల్స్ అన్నిట్లో మీరు అన్ని వీడియోస్ కనుక చూస్తే ఏ టెంపుల్ మీకు బాగా నచ్చింది అనేది కింద కామెంట్లో పింక్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మాధ్యం అయితే అస్సలు పువ్వులు అయితే అస్సలు ఉంచుకోదనమాట, పెడితే తీస్తూనే ఉంటుంది. ఇక్కడైతే ఒక టెంపుల్ ఉంది, బట్ ఆ టెంపుల్కి అయితే మేమైతే వెళ్తున్నాము. ఇక్కడైతే వేద చూడండి మంచిగా ఎంత చక్కగా వస్తుందో. వేద అయితే చాలా క్యూట్గా మాట్లాడుతుందన్నమాట. మేమైతే ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే ఉంది, బట్ అయితే ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. Okay friends.